అందరికీ నమస్కారం. ఈ వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో కొన్ని నిత్య సత్యాలను తెలుసుకుందాము. మరి అవేమిటో చూసేద్దాం. అన్న కంటే తమ్ముడు ముందుగా పెళ్లి చేసుకోకూడదు. దేవుడికి నైవేద్యం పెట్టే సమయాల్లో ఘంటనాదం చెయ్యకూడదు. అలానే దైవ కార్యాలలో, శుభకార్యాలలో అంచుల వస్త్రాలు అంటే పంచె, కండువ ధరించాలి. ప్యాంటు, షర్టు కట్ చేసి కుడతారు కాబట్టి అవి చిరిగిన వస్త్రాలుగా భావిస్తారు. అందుకే దేవాలయానికి వెళ్ళేటప్పుడు అలానే పూజ చేసేటప్పుడు ప్యాంటు అలానే షర్టు అనేది ధరించరాదు. పంచ అలానే కండువ మాత్రమే ధరించాలి. అలానే పూజలో ముద్దగా ఉన్న నెయ్యి, గంధం మాత్రమే వాడాలి. పలుచుగా నీరులా ఉండకూడదు. ఇంకా మనం చేసే సమస్త పాపాలు మన వెంట్రుకలను ఆవహించి ఉంటాయి. అందుకే దేవునికి తలనీలాలు ఇచ్చి భక్తులు తమ పాపాలను కడుక్కుంటారు. ఇంకా ఆవు పాలతో చేసిన జున్నుని ఎట్టి పరిస్థితిలో తినకూడదు. ఆవు ఈనిన 11 రోజుల వరకు పాలు తీయకూడదు. అలా తీస్తే పాపం తగులుతుంది. ఈ విధంగా తీయకూడదని పురాణాల్లో, మహాభారతంలో చెప్పబడినది. ఇంకా కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టరాదు. అలానే కొబ్బరికాయపై పీచును ఒలిచివేశాక కడగరాదు. దీపారాధన చేసేటప్పుడు ఒక్క క్రుంది మాత్రమే వేసేటప్పుడు 3 ఒత్తులు వెలిగించాలి. అలానే అష్టమి, చతుర్థి, పూర్ణిమ కాలంలో స్వయం పాకం దానం చేస్తే అష్టైశ్వర్యాలకు లోటు ఉండదు. ఎక్కువ వేడిగా ఉన్న అలానే చల్లగా ఉండే పదార్థాలను తినరాదు. భోజనం చేసిన వస్త్రాలకు ఉతికి ఆరబెట్టకుండా వాటితో పూజను చేయరాదు. కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చెయ్యాలి. ఇంకా ఇస్తానని దానం చెయ్యని వాడు 100 జన్మల దరిద్రుడై పుడతాడు. వాగ్దానం చాలా దోషం. కొబ్బరికాయ కొట్టాక కొబ్బరికాయ వెనుక భాగంపై పీచు తీయరాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. తరచుగా కాలినడకలో పుణ్యక్షేత్రాలను దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. గురువులకు ఉపదేశ సమయాలలో కానీ పురాణాలు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే 7 జన్మల పాపాలు తగులుతాయి. ఈ పైవన్నిటినీ కూడా మీ రోజువారీ జీవితంలో పాటించి ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.